బండి సంజయ్ గారి నాయకత్వం! బండి సంజయ్ కుమార్ నాయకత్వం! బీజేపీ! బీజేపీ! మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం! అభివృద్ధి ప్రదాత! అభివృద్ధి ప్రదాత! అభివృద్ధి ప్రదాత!
జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! भारत माता की जय! भारत माता की जय! वंदे मातरम! वंदे मातरम! मातरम मातरम! वंदे मातरम! मातरम मातरम!
भारत माता की जय! भारत माता की जय! वंदे मातरम! वंदे मातरम! वंदे मातरम!
जय जय माता! भारत माता! भारत माता की जय!
भारत माता की जय! भारत माता की जय!
जय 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 माता!
भारत, भारत, भारत माता!
जय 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 माता!
भारत, भारत, भारत माता!
भारत माता की
जय!
जय जय माता!
भारत माता! మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం! అభివృద్ధి ప్రదాత! అభివృద్ధి ప్రదాత! అభివృద్ధి ప్రదాత!
भारत माता की जय! भारत माता की जय!
भारत माता की जय! भारत माता की जय! కేంద్ర ప్రభుత్వం గ్రామీణ కరీంనగర్ పార్లమెంటు స్థాయిలోని హుజురాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో జమ్మికుంట పట్టణానికి మినీ స్టేడియం, సింథటిక్ స్టేడియాన్ని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు 6.5 కోట్లతోటి జమ్మికుంట పట్టణానికి అలాట్మెంట్ జరిగింది.
ఆ విధంగా పురస్కరించుకొని జమ్మికుంట పట్టణ శాఖ బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు జమ్మికుంట పట్టణంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారి కృషి వల్లనే మన యొక్క స్టేడియాన్ని రావడం జరిగింది. కనుక రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే స్థలాన్ని సేకరించి స్థలాన్ని అప్పచెప్తే జమ్మికుంట పట్టణ ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగంగా, శారీరక మానసికంగా ఉండే విధంగా ఆ స్టేడియం పనిచేస్తుంది. గ్రామీణ యువతి యువకులకు, క్రీడాకారుల కోసం కూడా ఆ స్టేడియం పనిచేస్తుంది. హుజురాబాద్ జమ్మికుంట పట్టణానికి 150 గ్రామాల అనుసంధానం ఉన్నటువంటి జమ్మికుంట పట్టణంలో వేలాది మంది విద్యార్థి విద్యార్థులు ఉండడం వల్ల వారి శారీరకంగా దృఢంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ స్టేడియం కేటాయించడం సందర్భంగా జమ్మికుంట పట్టణంలో ఈరోజు ప్రధానమంత్రి గారికి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
జమ్మికుంట పట్టణానికి కేంద్రమంత్రి వర్యులు బండి సంజయ్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని 6.5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఇక్కడ క్రీడాకారులకి, ముఖ్యంగా విద్యార్థులకు అయితేనేమి, యువత అయితేనేమి, రానున్న రోజులలో ప్రతి యువకుడు శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలంటే కంపల్సరీ శారీరకంగా ఫిట్నెస్ ఉండాలి. అలాగే మనం రాను ఉద్యోగాలలో కూడా మనకి స్పోర్ట్స్ కోటాలో కూడా ఉద్యోగాలు ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని బండి సంజయ్ గారు జమ్మికుంట సింథటిక్ క్రీడా ప్రాంగణాన్ని మనకి 6.5 కోట్లు శాంక్షన్ చేసిర్రు. దీనికి మేము వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నరేంద్ర మోడీ గారికి, బండి సంజయ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి శ్రీ బండి సంజయ్ కుమార్ గారు జమ్మికుంటపై ప్రత్యేక దృష్టితో చొరవ తీసుకొని ప్రధాని నరేంద్ర మోడీ గారి వద్దకెళ్ళి మనకు జమ్మికుంటకు ఒక మంచి స్టేడియం ఉండాలనే సదుద్దేశంతో 6.5 కోట్లను కేటాయింప చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరియు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి శ్రీ బండి సంజయ్ కుమార్ గారికి ఈరోజు జమ్మికుంట మండల శాఖ తరఫున పాలాభిషేకం చేయడం జరిగింది. జమ్మికుంట పట్టణ ప్రజలు మరియు చుట్టూ ఉన్న 4 మండలాల ప్రజలు కూడా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలుపుకుంటున్నారు.